ఓకే ఓకే.
సింగరేణిలో రోజుకో ప్రమాదం. ఈ రోజు మళ్ళీ జీడీకే టూ ఇంక్లైన్లో అండర్ మేనేజర్ కండ్ల ముందు బ్యాట్ రూఫ్ ఉన్నదని తెలిసినా కూడా ఏం కాదు, కేర్లెస్ గా ఆయన ప్రాణం పోదు, కార్మికుల ప్రాణాలు పోయినా గంగల కలిసినా పట్టింపు లేదు. ఆఫీసర్లకు మొత్తం పొలిటికల్ లీడర్ల ముడి చుట్టూ తిరగడం, నాకు ట్రాన్స్ఫర్ నాకు ట్రాన్స్ఫర్ కావడం, ఎవరు ఒక్కరు కూడా అండర్ గ్రౌండ్ దిగడం లేదు. ఉన్న వాళ్ళు కొంతమంది చెంచగాళ్ళు ఉంటే వాళ్ళకి మీద పెట్టి మైనింగ్ స్టాఫ్ ను పెట్టి నాటకం చేయడం. ఇవాళ ఇది ప్యూర్లీ థర్టీ లెవెల్లో త్రీ సిమ్ థర్టీ లెవెల్లో ఈ ప్రమాదానికి అసలైన వ్యక్తులు ఎవరు లేరు. ఒకటే ఒక టింబర్ మ్యాన్ ఉన్నాడు. మిగతా వాళ్ళందరూ కూడా కేబుల్ బాయ్ వేరే పనులకు చేసేవాళ్ళు. చేంజ్ ఆఫ్ జాబ్ కిందికి వస్తుంది, అన్సేఫ్ కండిషన్ లో పనిచేయడం. ఇంత తప్పు జరిగినా కూడా ఏ ఒక్క అధికారి మీద యాక్షన్ తీసుకోకపోవడం వల్లనే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. డీజీఎంఎస్ వాళ్ళు రాగానే ఇనోవా కార్లు హైదరాబాద్ నుండి ఇచ్చి ఇక్కడ గెస్ట్ హౌస్ లో పెట్టి తాగిచ్చి తినిపించి పంపిస్తున్నారు. ఎటువంటి చర్యలు జరుగుతలేవు. కనుక దీని మీద సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలి జనరల్ మేనేజర్ గారు. మీరు ఇక్కడ పొలిటికల్ నాయకుల ముడ్డి చుట్టూ తిరుక్కుంటా కోటలు కూలగొట్టడం, లేకుండా ఇంకో వేరే పని చెప్పడం, రకరకాల పనులకు డైవర్ట్ అయ్యి అండర్ గ్రౌండ్ లో పనిచేయాల్సిన ఆఫీసర్లు ఎవరు కూడా అండర్ గ్రౌండ్ లో పనిచేయకుండా ప్రమాదాలకు గురి చేస్తున్నారు. మొన్న ఓసీపీ త్రీలో ఇద్దరు వచ్చిండ్రు, వాళ్ళ మూలంగా ఇంతవరకు వాళ్ళ మీద యాక్షన్ జరగలే. యాక్షన్ జరగకుండా మళ్ళీ ఓర్మేలను ఇరికించడానికి అక్కడ ఓసీపీ టూలో రోజు వేధింపులకు గురి చేస్తారు. ఇక్కడ కూడా అదే అండర్ మేనేజర్ కండ్ల ముందు జరిగిన ప్రమాదం, కార్మికుడు డైరెక్ట్ గా చెప్పిండు సౌండ్ వస్తుంది, డ్రిల్ వేసేటప్పుడు లూజ్ డ్రిల్ హోల్ పడుతుంది అన్నప్పుడు అక్కడ నిలబడి పని బంద్ పెట్టి ఫెన్సింగ్ చేసి సేఫ్ చేసిన తర్వాత పని చెప్పాలి. అవి అన్నీ ఏం చెప్పకుండా మేము ఉన్నాం చూసుకుంటాం చూసుకోనడం, ఆ అండర్ మేనేజర్ తక్షణమే సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అన్న, ఇప్పుడు ఈ yellow card, white red card అనేది ఎవరికి వర్తిస్తుంది?
ఎల్లో ఎల్లో కార్డు వైట్
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఎవరికి వర్తిస్తుంది?
ఇప్పుడు ఇప్పుడు ఎల్లో కార్డు ఎవరికి ఇస్తావు, వైట్ కార్డు ఎవరికి ఇస్తావు, రెడ్ కార్డుకి ఎవరికి ఇస్తావు? ఏంది తమాషా ఏంది? ఎల్లో కార్డు అంతా ఒక ఇష్యూను డైవర్ట్ చేయడానికి ఎల్లో కార్డు చట్ట విరుద్ధమైన సమస్య అది. దాన్ని తీసుకొచ్చి నాటకాలు చేస్తారు. ఇప్పుడు జీఎంకి ఇస్తావా, అండర్ మేనేజర్కి ఇస్తావా, సేఫ్టీ ఆఫీసర్కి ఇస్తావా, ఎవరికి ఇస్తావా కార్డు? రెడ్ కార్డు రెడ్ కార్డుల దందా, రకరకాల దందాలు చేసుకుంటా జల్సాలు చేసుకుంటా నాటకాలు ఆడుతున్నారు. కనుక తక్షణమే ఈ ఆఫీసర్ మీరు పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లయితే చర్యలు తీసుకుంటారో ఆ విధంగా సింగరేణిలో చర్యలు బలరాం నాయక్ గారికి, సీఎండి బలరాం నాయక్ గారికి మేము సీరియస్ గా చెప్తున్నాం. మీరు వట్టిగా ఏదో తూక్పాలిస్ పనులు కాదు, తక్షణమే సస్పెండ్ చేయండి. టెన్నింగ్ లైన్ ఓసీ టూ ఆయనకు సస్పెండ్ చేయలే, మళ్ళీ లెవెన్ ఏలో మొన్న జరిగింది ఆయనకు సస్పెండ్ చేయలే, ఇక్కడ కూడా సస్పెండ్ చేయలే. కండ్ల ముందు కనబడుతుంది ఎవరు ఎవరు బాధ్యులు అన్నది. ఆఫీసర్ల కండ్ల ముందే జరిగిన ప్రమాదానికి ఆఫీసర్ని ఇమీడియట్లీ పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లా కదా అటాచ్మెంట్ ఎస్పీకి అటాచ్మెంట్ చేస్తారో ఆ విధంగా ఇక్కడ ఉన్న ఆఫీసర్ ఏ బాయిలో జరిగినా ఆ బాయ్ మేనేజర్ను, ఆ బాయ్ సేఫ్టీ ఆఫీసర్ను, ఆ సంబంధించిన అధికారులను దాంట్లో పక్కన పెట్టి ఎంక్వైరీ చేస్తే వాస్తవాలు బయటపడతాయి, చర్యలు తీసుకుంటే ఇంకోసారి ప్రమాదాలు జరిగాయని గట్టి నమ్మకంతో మేమున్నాం.